Hi hello welcome to Indian Knowledge University. మనకు ఆర్ఆర్బి గ్రూప్ డికి సంబంధించి అయితే నోటిఫికేషన్ రావడం జరిగింది. సో మనకు ఆన్లైన్ అప్లికేషన్స్ అయితే ఈ రోజు నుంచే ప్రారంభమైనాయి. అంటే మనకు జనవరి ముప్పై ఒకటి నుంచి మార్చి సెకండ్ వరకు ఆన్లైన్ అప్లికేషన్ చేసుకోవచ్చు. సో మొత్తం పోస్ట్ చూసుకుంటే దాదాపుగా మనకు ఇరవై రెండు వేల నూట తొంభై ఐదు వేకెన్సీ తోటి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. సో దీనికి eighteen to thirty three years వరకు ఎలిజిబిలిటీ ఉంది. సో ఎస్సీ ఎస్టీ వారికి మినహాయింపు ఉంది కాబట్టి సో చూసుకొని అప్లికేషన్ చేసుకునే ప్రయత్నం చేయండి. సో మనకు బేసిక్ పే అయితే ఎయిటీన్ థౌసండ్ రూపీస్ ఇవ్వడం జరిగింది. సో మనకు ఎయిత్ పే కమిషన్ వస్తే మనకు డబుల్ అయ్యే అవకాశం ఉందంటూ కూడా కొంత సమాచారం రావడం జరిగింది. అంటే దాదాపుగా మనకు థర్టీ నుంచి థర్టీ ఫైవ్ థౌసండ్ వరకు బేసిక్ పే వెళ్ళే అవకాశం ఉంది. సో అలాంటప్పుడు మనకు శాలరీ కూడా హై లెవెల్లో రాబోతుంది. సో అదేవిధంగా మన సికింద్రాబాద్ జోన్కి ఎన్ని వేకెన్సీ ఉన్నాయి అనే విషయాన్ని అయితే చూసే ప్రయత్నం చేద్దాం. సో మనకు సికింద్రాబాద్ జోన్కి అయితే మొత్తం మనకు పది రకాల పోస్ట్ అయితే కేటాయించడం జరిగింది. ఇందులో మనకు అసిస్టెంట్ బ్రిడ్జ్ కేటగిరీ, అదేవిధంగా assistant carriage and wagon, assistant operations, assistant train light and ఏసీకి సంబంధించి, assistant permanent way engineering department, అదేవిధంగా track maintainer, assistant signal and telecommunication, assistant track machine, pointsman B, అదేవిధంగా అసిస్టెంట్ ట్రాక్షన్ డిస్ట్రిబ్యూషన్. సో ఇవి మొత్తం మనకు పది రకాల పోస్ట్ అయితే ఇవ్వడం జరిగింది. సో మనకు ఒక్కో పోస్టుకు సంబంధించి చూసుకుంటే అసిస్టెంట్ బ్రిడ్జికి అయితే ఒక వేకెన్సీ ఉంది. సో అది ఓపెన్లో ఉంది. మనకు అసిస్టెంట్ క్యారేజ్ అండ్ వ్యాగన్కి సంబంధించి ఇరవై రెండు వేకెన్సీ ఉన్నాయి. అసిస్టెంట్ ఆపరేషన్ సంబంధించి పది వేకెన్సీ ఉన్నాయి. అసిస్టెంట్ ట్రైన్ లైట్ అండ్ ఏసీకి సంబంధించి ఇరవై వేకెన్సీ ఉన్నాయి. అసిస్టెంట్ పర్మనెంట్ వేకి సంబంధించి ముప్పై తొమ్మిది వేకెన్సీ ఉన్నాయి. ట్రాక్ మెయింటెనెన్స్ సంబంధించి ఆరు వందల యాభై మూడు ఉన్నాయి. సో ఇవి మాత్రమే మనకు ఎక్కువ మోతాదులో పోస్ట్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అసిస్టెంట్ సిగ్నల్ అండ్ టెలికమ్యూనికేషన్ సంబంధించి డెబ్బై ఐదు వేకెన్సీ ఉన్నాయి. అసిస్టెంట్ ట్రాక్ మిషన్ సంబంధించి ఇరవై తొమ్మిది వేకెన్సీ, పాయింట్స్మెన్కి సంబంధించి నూట ఇరవై ఎనిమిది వేకెన్సీ, అసిస్టెంట్ ట్రాక్షన్ డిస్ట్రిబ్యూషన్ సంబంధించి ముప్పై ఐదు వేకెన్సీ. ఈ విధంగా మొత్తం మనకు ఒక వెయ్యి పన్నెండు పోస్టులు అయితే కేటాయించడం జరిగింది. సో మొత్తం ఇరవై రెండు వేల పోస్టులకు గాను మనకు ఒక వెయ్యి పన్నెండు పోస్టులు అయితే సికింద్రాబాద్ జోన్కు కేటాయించడం జరిగింది. ఇందులో మనకు ఓపెన్ కేటగిరీ, అదేవిధంగా S C category, S T category, O B C, ఈడబ్ల్యూకి సంబంధించి చూసుకునే ప్రయత్నం చేయండి. సో ఎక్కువ పోస్టులు మాత్రం మనకు ట్రాక్ మెయింటెనర్కే ఇవ్వడం జరిగింది. సో తక్కువ పోస్టులు అంటే మనకు అసిస్టెంట్ బ్రిడ్జికి ఇవ్వడం జరిగింది. సో ఒక పోస్ట్ మాత్రమే కేటాయించడం జరిగింది. సో మనకు అప్లికేషన్ చేసేటప్పుడు మీరు ప్రిఫరెన్స్ ఆర్డర్ అయితే ఇవ్వవలసి ఉంటుంది. ఇందులో ఏ పోస్టు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాలి, ఏ పోస్టు లాస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాలి, ఏ పోస్టుకు పే స్కేల్ ఎక్కువగా ఉంది, ఏ పోస్టు ఈజీగా ఉంటుంది, సో ఏది తీసుకుంటే మనకు ప్రమోషన్స్కి ఎక్కువ అవకాశం ఉంది అనే విషయాల మీద మీకు ప్రత్యేకమైన వీడియో అయితే అందించే ప్రయత్నం చేస్తాను. సో మనకు పోస్ట్ ప్రిఫరెన్స్ ఆర్డర్కి సంబంధించి ఒక వీడియో అయితే మీకు తీసుకొస్తాను. సో అక్కడ మీకు డీటెయిల్గా అయితే అనలైజ్ చేసి చెప్పే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే కొంతమంది శాలరీస్ని ఎక్కువగా పరిగణలోకి తీసుకోవడం జరుగుతుంది, కొంతమంది వర్క్ ఈజీగా ఉండే విధాన్ని పరిగణలోకి తీసుకోవడం జరుగుతుంది. సో కొంతమంది తక్కువ శాలరీ తక్కువ వర్క్ ఉన్నప్పటికీ ప్రమోషన్ ఈజీగా ఉండడానికి చూసుకోవడం జరుగుతుంది. ఈ విధంగా కొన్ని రకాల క్రైటీరియా ఉంటుంది కాబట్టి సో మనకి పది రకాల పోస్టులలో ఏది బెస్ట్ ఆప్షన్ అనే విషయాన్ని కూడా మీకు అనలైజ్ చేసి మీకు డీటెయిల్ వీడియో అయితే అందించే ప్రయత్నం చేస్తాను. సో మొత్తానికి సికింద్రాబాద్ జోన్ కింద అయితే ఒక వెయ్యి పన్నెండు పోస్ట్ అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా చాలామంది ఎక్స్ సర్వీస్ మెన్ కానీ సీసీఏఏ కానీ వీటికి సంబంధించి వేకెన్సీ ఉంది. సో ఇవన్నీ కలుపుకుంటే మనకు ఒక వెయ్యి పన్నెండు కాదు చాలా పోస్టులు వస్తున్నాయని చెప్పి అనుకునే ప్రయత్నం జరుగుతుంది. సో మనకు ఈ ఒక వెయ్యి పన్నెండు పోస్ట్ అనేది మనకు ఫైనల్, ఎందుకంటే ఇవి మాత్రమే టోటల్ వేకెన్సీ. ఇందులో మనకు హారిజంటల్ విధానం అదేవిధంగా వర్టికల్ విధానంలో రిజర్వేషన్స్ కేటాయించడం జరుగుతుంది. ఇదే విధంగా మన ఛానల్ అయితే గ్రూప్ డికి సంబంధించి ప్రతి ఇన్ఫర్మేషన్ డీటెయిల్డ్ వీడియో అయితే మన ఛానల్ అందుబాటులో ఉన్నాయి. ఒకసారి చూసుకొని ఫాలో చేసుకునే ప్రయత్నం చేయండి. వీటితో పాటు మన ఛానల్లో ప్రతిరోజు మార్నింగ్ కూడా విద్యా ఉద్యోగ సమాచారం వస్తుంది. అక్కడ మీకు డైలీ అప్డేట్స్ అయితే అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Have a nice day.